Rayadurgam మండల వ్యాప్తంగా యాభై ఐదు రేషన్ స్టోర్ల పరిధిలో స్మార్ట్ కార్డుల పంపిణీ సోమవారం ఉదయం ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పాత రేషన్ కార్డుల స్థానంలో ఈ స్మార్ట్ కార్డులు పంపిణీ చేపట్టిన నేపథ్యంలో రాయదుర్గం మండలానికి ముప్పై రెండు వేల ఈ స్మార్ట్ కార్డులు వచ్చాయని తహసీల్దార్ నాగరాజ్ తెలియజేశారు. వీటిని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం ఉదయం డీలర్లు, వీఆర్ఓలకు పంపిణీ చేశారు. గ్రామాల్లో ఇంటి వద్దకు నేటి మధ్యాహ్నం నుండి వెళ్లి లబ్ధిదారులకు పంపిణీ చేస్తారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శ్యామ్ పాల్గొన్నారు.
నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నూతన స్మార్ట్ కార్డులు, అంటే పాత రేషన్ కార్డుల స్థానే నూతన స్మార్ట్ కార్డుల పంపిణీ కూడా ఈ రోజు నుంచి ప్రారంభోత్సవం జరుగుతుంది. మనకు డైరెక్ట్గా చెన్నై ప్రింటర్ నుంచి కూడా అన్ని స్మార్ట్ కార్డ్స్ అందజేయడం జరిగింది. ఈరోజు డీలర్లందరినీ కూడా పిలిచి ఆ షాపులకు సంబంధించిన స్మార్ట్ కార్డ్స్ అన్నీ కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. ప్రతి ఒక్క షాప్కి ఒక సచివాలయ సిబ్బందిని మేము మ్యాపింగ్ చేయడం జరిగింది. సో సో ఆ డీలరు మరియు సచివాలయ సిబ్బంది ఒకరు ఆ స్మార్ట్ కార్డ్స్ అన్నింటినీ కూడా డోర్ డెలివరీ, అంటే ఇంటి దగ్గరికి వాళ్ళకి అందజేసి ఈ పాస్ మిషన్లో వాళ్ళు తమ్ము తీసుకొని కూడా అందజేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి కార్యక్రమం మొదలవుతుంది.
సార్, మొత్తం మన మండలానికి ఎన్ని కార్డ్స్ వచ్చింటాయి?
ముప్పై రెండు వేల స్మార్ట్ కార్డ్స్ వచ్చాయి మనకు. యాభై ఐదు ఎఫ్పి షాపులకు సంబంధించి అన్ని షాపులకి కూడా ఈరోజు డీలర్లకు అందరికీ అందజేస్తున్నాము. వాళ్ళు ఇంటర్న్ ఆ షాపు పరిధిలో ఉన్న కార్డుదారులందరికీ కూడా ఈ రోజు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.